హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి షిఫ్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని మమతా రోడ్ లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతా ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే కారు మన చేతికైతే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. కొద్దిగా స్పీడ్ చెప్తానికైతే ట్రై చేస్తాను, ఎందుకంటే విపరీతమైన ఎండ ఢిల్లీలో అయితే ఉంది. ఎండలోనే దాదాపుగా నలభై ఎనిమిది డిగ్రీల ఎండలో నేను వీడియో అయితే తీస్తున్నానండి. కేవలం ఇరవై ఒక్క వెయ్యి తిరిగినటువంటి కారు, పెట్రోల్ కార్ అండి. రెండు లక్షల ముప్పై ఐదు వేల బడ్జెట్లో అయితే ఉంది. కొద్దిగా రేట్ బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో మొత్తం చూసిన తర్వాత కాల్ అయితే చేయండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Swift L X I variant అండి. Maruti Suzuki Swift L X I variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు మోడల్ అండి. ఆర్సీ రెండు వేల ఇరవై ఆరు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్. ఈ కారు ఓనర్ గారు కూడా ఇక్కడ ఢిల్లీలో అయితే ఉండే అతను కాదు, వేరే కంట్రీలో ఉండే అతను. రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు మాత్రమే యూజ్ చేయడానికి యూజ్ చేసుకోవడానికి ఈ కారుని అయితే కొనటం అయితే జరిగింది. ఈ కారు ఓనర్ కి దాదాపుగా నాలుగు కార్లు ఉన్నాయి. ఇనోవా ఒకటి ఉంది, ఎక్స్యూవీ ఒకటి ఉంది, తర్వాతకి కరోలా ఆల్టీస్ ఒకటి ఉంది, తర్వాత షిఫ్ట్ ఒకటి ఉందండి. దాదాపు నాలుగు కార్లు అయితే ఉన్నాయి వాళ్ళ ఇంట్లోనే. ఈ కారు అయితే చాలా తక్కువ వాడినటువంటి కార్లు. ఇంకొక నాలుగు కార్లు ఏదైతే ఉన్నాయో అవి కూడా తక్కువగానే వాడినటువంటి కార్లు అండి. ఇరవై ఒక్క వెయ్యి తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సింగిల్ ఓనర్, ఫస్ట్ ఓనర్ అండి. ఈ ఓనర్ గారు కూడా ఇక్కడ ఉండరు, వేరే కంట్రీలో అయితే ఉంటారు. మీకు ఎవరికైనా కావాలంటే నేను ఎన్ఓసి తీసిస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు మన తెలుగు రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక నాలుగు టైర్లు, స్టెప్నీ టైరు కార్తో వచ్చినటువంటి టైరే, రెండు వేల పదకొండులో కార్తో వచ్చినటువంటి టైరు దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ఉంది. ఒక మూడు టైర్లు చూసుకున్నట్లయితే తొంభై ఎనభై నుంచి తొంభై శాతం ఉన్నాయి. ఈ టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉందండి టైర్స్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పదిహేను నుంచి పద్దెనిమిది మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ అయితే లేదండి. ఎల్ఎక్స్ఐ వేరియంట్ లో మ్యూజిక్ సిస్టమ్ అనేది రాదు. అలాగే కారుకి స్టీరింగ్ చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇది ఎల్ఎక్స్ఐ వేరియంట్ కాబట్టి పవర్ విండోస్ అయితే రావండి. అలాగే లాక్ చూసుకున్నట్లయితే, కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా నీట్ గా అయితే ఉంది. ఇక కారు బాడీ విషయానికి వస్తే పెరల్ వైట్ అండి. కారు కలర్ వచ్చేసి పెరల్ వైట్. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అనేది కామన్ గా పడతాయి. బాడీ పరంగా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కొత్త కారు ఎలా ఉంటుందో దాదాపుగా ఈ కారు అయితే అలా ఉందండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టీ కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా కార్తో వచ్చినటువంటి అంతే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారు నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదు, రీసెంట్ గా అయిపోయింది. మీరు ఎవరైతే తీసుకుంటారో ఈ కార్ని వాళ్ళే కొన్నవారే ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుందండి ఫ్రెండ్స్. కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఒక తక్కువ బడ్జెట్ లో మంచి కార్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. దీనికి ట్యాక్స్ వచ్చేసి ఒక యాభై నుంచి అరవై వేలు అయితే పడింది. నా కమిషన్ కంటైనర్ ఛార్జెస్ అయితే అదనంగా అయితే ఉంటది. ఈ కారు కాస్ట్ రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు, కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి నా నెంబర్ కానీ అలాగే మోయిజు, బాబీ, హఫీజు నా నెంబరు, నాలుగు నెంబర్లు ఉంటాయి. ఈ నాలుగు నెంబర్లు ఏ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి ఫ్రెండ్స్ చూడొచ్చండి Maruti Suzuki Swift L X I variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి ఒక ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కార్ లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే రిమ్ కూడా ఎటువంటి బెండ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే చూడొచ్చు రిమ్ కూడా ఎటువంటి బెండ్ అయితే అవ్వలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. అలాగే కార్ యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. ఈ ఒక్క టైర్ ఒకటే ఒక యాభై అరవై శాతం మాత్రమే ఉందండి. ఇది ఒకటే మైనస్ గా ఉంది చూడొచ్చు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక తొంభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే ఈ కార్కి పవర్ విండోస్ అయితే పవర్ విండోస్ అయితే రావండి, మాన్యువల్ గా అడ్జస్ట్ చేసుకోవటమే. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. పెట్రోల్ కార్ అండి, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అయిందా లేదా అన్నట్టుగా అయితే ఉందండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల అరవై మూడు కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్ లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ అయితే ఈ కారుకి అయితే లేదండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ అండి. ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే గేర్లు ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే రివర్స్ గేర్ కానీ చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్, అలాగే కో డ్రైవర్ సైడ్ సీట్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం అయితే ఉంది. సీల్ కార్ రూఫ్ ఎలా ఉంటుందో దాదాపుగా ఈ కార్ రూఫ్ అయితే అలా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను. డిక్కీ వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా చాలా చక్కగా అయితే ఉంటదండి. బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. రెండు లక్షల ముప్పై ఐదు వేల బడ్జెట్ అంటే చాలా తక్కువ బడ్జెట్ లో మంచి బండి చూడొచ్చు. బాడీకి కూడా డిక్కీలో బూట్ లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే తొంభై శాతం నుంచి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూడొచ్చండి, రిమ్ము కూడా చాలా కొత్తగా అయితే ఉంది. రెండు వేల పదకొండులో వచ్చినటువంటి మార్కింగ్ కూడా అంతే ఉంది చూడొచ్చు రిమ్ము మీద. అలాగే ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ రన్నింగ్ లో ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా ఉంది. ఒకసారి యాక్సిలేటర్ ఇంజన్ ఆపు ఒకసారి, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిందా లేదా అన్నట్టుగా కార్ అయితే ఉందండి. రెండు వేల పదకొండు Maruti Suzuki Swift L X I variant, ఇరవై ఒక్క వెయ్యి తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. రెండు తాళాలు ఉన్నాయి. రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. వీడియో నచ్చిద్దని భావిస్తున్నాను. ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఇంత ఎండలో వీడియో తీస్తున్నాను. ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. తక్కువ బడ్జెట్ లో మంచి కార్ అండి, మిస్ చేసుకోకండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.